Praise lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులరా, అందరూ బాగున్నారా? మేము కూడా దేవుని కృపను బట్టి, మీ ప్రార్థన బట్టి చాలా బాగున్నాము. ప్రియులరా, మీరందరూ అన్ని విషయాల్లో క్షేమంగా, ఆరోగ్యకరంగా, ఆశీర్వాదకరంగా ఉండాలని మేము అనుదినము ప్రార్థన చేస్తున్నాం. మైటీ గాడ్ బీపీఎం అని మా యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరందరూ ఎంతో చక్కగా మరి అనుసరిస్తూ, ఎంతోమంది వారి స్పందన మాకు తెలియచేస్తూ, పాటల ద్వారా, వాక్యాల ద్వారా ఎంతో చక్కగా ఆదరణ పొందుకుంటున్నాం అని సాక్ష్యాలు వింటుంటే దేవుని నామానికి మహిమ కలగాలని నేను ఎంతో ఆశిస్తూ ఉన్నాను. ప్రియులారా, కేవలము దేవుని కృప. మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మరి మంచిది ప్రియులారా, ఈ సమయంలో దేవుడు నా ద్వారా వ్రాయించిన పాటలు, అనేకమైన పాటలు మీ మధ్యకి దేవుడు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా మరి ఒక పాటను మనం పాడుకుని దేవుని నామాన్ని మహింపరిచి స్తుతించి కీర్తిద్దాము. ఈ పాటలో రెండు చరణాలు, ఇరవై మూడవ కీర్తనను ఈ పాట అందులో ఉన్న కొన్ని విషయాలు తీసి ఈ పాటను రచించటం జరిగింది. ఎందుకంటే కరువు, దుఃఖం, వేదనలు ఉన్నప్పుడు ఇలాంటి పాటలు మనం ఎంతగానో ఆదరిస్తూ ఉంటాయి, బలపరుస్తూ ఉంటాయి ప్రియులరా. కాబట్టి పాడుకుందాం. పాటను వినండి, విని మరి నేర్చుకుని దేవుని నామాన్ని మహిమపరచండి. Praise lord. యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదెన్నడు, నాకులేమి కలుగదెన్నడు. యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదెన్నడు, నాకులేమి కలుగదెన్నడు. పచ్చికగల చోట్లను పరుండజేయును నన్ను, శాంతికరమైన జలములు నాకిచ్చును. పచ్చికగల చోట్లను పరుండజేయును నన్ను, శాంతికరమైన జలములు నాకిచ్చును. జీవాధిపతి నా యేసుడు చేయి విడువడెన్నడు, ఇమ్మానుయేలు దేవుడు నన్ను మరువడెప్పుడు. జీవాధిపతి నా యేసుడు చేయి విడువడెన్నడు, ఇమ్మానుయేలు దేవుడు నన్ను మరువడెప్పుడు. యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదెన్నడు, నాకులేమి కలుగదెన్నడు. నా ప్రాణమునకు ఆయనే అనుక్షణము సేదదీర్చుచుండెను. నా ప్రాణమునకు ఆయనే అనుక్షణము సేదదీర్చుచుండెను. తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచుండెను. గాఢంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను నేను. గాఢంధకారపు లోయలో నేను సంచరించిన ఏ అపాయమునకు భయపడను నేను, దిగులు పడను నేను. యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదెన్నడు, నాకులేమి కలుగదెన్నడు. నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములు అన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. నూనెతో నా తల అంటియున్నావు, నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములు అన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలము యెహోవా మందిరములో నేను ఆహార నివాసము చేసేదను. చిరకాలము యెహోవా మందిరములో నేను మనసార నివాసము చేసేదను. సాగిలపడెదను. యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదెన్నడు, నాకులేమి కలుగదెన్నడు. యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదెన్నడు, నాకులేమి కలుగదెన్నడు. పచ్చిక గల చోటను పరుండజేయును శాంతికరమైన జలములు నాకిచ్చును. ఇమ్మానుయేలు దేవుడు నన్ను మరువడెప్పుడు, జీవాధిపతి నా యేసుడు చేయి విడువడెన్నడు. ఇమ్మానుయేలు దేవుడు నన్ను మరువడెప్పుడు, జీవాధిపతి నా యేసుడు నన్ను మరువడెన్నడు. యెహోవా నా కాపరి, నాకులేమి కలుగదెన్నడు, నాకులేమి కలుగదెన్నడు. Praise the Lord.